జేఎన్పి టీవీ, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. ఎల్బీనగర్ నియోజకవర్గంలోని కొత్తపేట గ్రామంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో కొత్తపేటలో శ్రీకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీకృష్ణుడికి మరియు గోపూజ అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కొత్తపేట కార్పొరేటర్ పవన్ కుమార్, బీజేపీ నాయకులు జంగారెడ్డి మరియు పార్టీలకు అతీతంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తోట శ్రీనివాస యాదవ్, తోట కృష్ణ యాదవ్, తోట సురేష్ యాదవ్, తోట మధు యాదవ్, తోట గోపాల యాదవ్, గిలబోయిన అశోక్ యాదవ్, తోట మహేష్ యాదవ్, సంతోష్ యాదవ్, శ్రీను యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈయన కనిపించాడు.
ఇప్పుడు చెప్పండి.
కొత్తపేట యాదవ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల కార్యక్రమాన్ని విజయవంతంగా చేసుకుంటూ శ్రీకృష్ణ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు ఈశ్వరప్ప గారికి, జగదీష్ గారికి, కొత్తపేట కార్పొరేటర్ పవన్ కుమార్ గారికి, అలాగే ఆవుల ప్రవీణ్ గారికి, జంగారెడ్డి గారికి, మరి వచ్చిన కార్పొరేటర్లకు, కొత్తపేట నాయకులకు అందరికీ, మహేష్ యాదవ్ గారికి, ప్రతి అందరికీ ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది సంతృప్తిగా ఎంతో సంతోషకరంగా మా యొక్క భగవానుని మా మా కుల ఇలవేల్పును కొలుచుకుంటూ మేము అనేక కార్యక్రమాలు ప్రతి ఏడాది విజయవంతంగా చేస్తున్నాము. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కార్యక్రమాన్ని సాగిస్తున్నాము. కాబట్టి అందరూ మాకు యాదవులు, కార్పొరేటర్లు, మా లీడర్లు అందరూ మాకు సహకరించి మా మాకు శ్రీకృష్ణుని ఆశీర్వాదం తీసుకుంటున్నారని.
కొత్తపేటలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా యాదవ్ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా కృష్ణ గారు, అదేవిధంగా సురేష్ గారు, అదేవిధంగా మహేందర్ గారు, అదేవిధంగా రెడ్డి గారు, అదేవిధంగా శంకర్ గారు, మహేష్ యాదవ్ గారు, అందరూ కూడా ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా శ్రీకృష్ణ అష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి రంగరైభవంగా ఈ కృష్ణాష్టమి పండుగ చేస్తున్నారు. యాదవ్ సోదరులు మంచి మనసున్న వ్యక్తులు, ఎప్పుడు వాళ్ళన్నిటికీ ముందుండి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
జాలిగుండి ఉండే వ్యక్తులు, అన్ని విధాల అండదండలతో వాళ్ళు అందరికీ సహకరించే వ్యక్తులు. తప్పకుండా ఆ కృష్ణుని ఆశీర్వాదంతో ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి మరొకసారి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు. జై హింద్.
అందరికీ నమస్కారం. కొత్తపేట యాదవ సంఘం ఆధ్వర్యంలో గత ముప్పై ఏళ్ళ పైగా మా పెద్దల నుంచి మా అన్న పెద్దల నుంచి జరుగుతున్న ఈ యాదవ సంఘం తరఫున కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము.
కదా
అదే విధంగా ఇక్కడ స్థానిక స్థానిక పెద్దలు పెద్దలు అందరూ వచ్చి మమ్మల్ని అందరినీ మా ఆహ్వానం మే- మే- ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసి వాళ్ళందరూ మా దగ్గరకు వచ్చి కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనడం మా అందరికీ ఆనందకరంగా ఉంది.
కావాలండి.
అలాగే ప్రతి సంవత్సరం మేమందరం ఐకమత్యంగా మా కొత్తపేట యాదవ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మేము ఈ యాదవ సంఘం తరపు నుంచి కృష్ణాష్టమి వేడుకలతో పాటు అలాగే దీపావళి, అలాగే ఏమున్నా కూడా కార్యక్రమాలు ప్రతి సం- ప్రతి సంవత్సరం మేము అంగరంగ వైభవంగా జరుపుకుంటాం.